హాయ్ అండి, ఈరోజు మనమైతే బీరకాయ పాలు పోసి కూర చేసుకుందాము. ఇదైతే చాలా బాగుంటుంది, మనకు పత్యాలకైనా చాలా బాగుంటుంది, దేనికైనా కానీ ఇగో ఇట్లా చేసుకోవచ్చు. ఒకసారి చూడండి అసలు ఎట్లా చేస్తున్నాను. ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నా. ఇగో హాఫ్ కేజీ బీరకాయలు అయితే చెక్కు తీసుకొని, చెక్కు అయితే మంచిగా తీసుకోవాలి, బాగా తీసుకోవాలి, బాగా ఉండొద్దు చెక్కు. మీరు చెక్కు పడేసుకోవద్దు అనుకుంటే దాన్ని పచ్చడి చేసుకోండి, కానీ చెక్కు అయితే ఉండకూడదు, పల్చగా ఉండాలి. అరకిలో బీరకాయలు ఇవైతే ఇట్లా చిన్నగా ముక్కలు చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టుకోవాలి, స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. ఒక 50-70 ml వరకు అయితే ఉంటుంది నూనె, బాగా కూడా ఏం అవసరం లేదు. ఒక 100 ml పాలు అయితే పడతాయి. అంటే నేను నార్మల్గా పోసుకుంటా కానీ ఇగో మీకు చూపించడానికని ఇగో ఈ గ్లాస్లో పోసి చూపిస్తున్నా ఎన్ని పడతాయి అని. మళ్ళీ మీరు కామెంట్ చేస్తారు కదా ఎన్ని పాలు పోసిల్లు అని అడగకుండా నేను ఈ గ్లాస్లో పోసి చూపిస్తున్నాను అన్నమాట. మినపప్పు అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. నూనె కాగింది, నూనె కాగినాక 2 టీ స్పూన్ల మినపప్పు అయితే వేసుకోవాలి. ఒక అర టీ స్పూను జీలకర్ర. మీకు ఏ స్టైల్ తెలుసో తెలియదు కానీ నాకైతే ఇగో ఈ స్టైల్లో చేసుకుంటా నేనైతే, చాలా బాగుంటుంది. ఇట్లనైతే చేసుకోవడానికి చూడండి బాగుంటుంది. ఈ మినపప్పు మనకు ఈ గోలాలే ఎర్రగా కావాలి. ఎర్రగా అయింది మినపప్పు అయితే. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. మనం సన్నగా తరుక్కొని పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి.
ఉల్లిపాయలు వేసుకునే ఈ కూరకు సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. కాస్త ఉప్పు అయితే వేస్తున్నా నేను, మీరు ఎట్లనైనా వేసుకోవచ్చు. మంట అయితే చూసుకోండి, మీడియం మంట మీదనే చేయాలి, ఎందుకంటే మాడిపోతే బాగుండదు. ఇది గంటే మా చెల్లిచ్చింది, ప్లాస్టిక్ అనుకునేరు దీన్ని, ఫుడ్ గ్రేడ్. అక్కడ నేను ఎగ్జిబిషన్ పోయినా కదా, అక్కడ ఫుడ్ గ్రేడ్ లేదని సర్టిఫికేట్ ఏమో ఉంటుంది, అక్కడ నేను తెచ్చిన, ఇది తీసుకోవో నేను తర్వాత తెచ్చుకుంటానంటే ఇగో అదైతే ఇచ్చింది. అందరు గంటి కొడతానమని కామెంట్ చేస్తున్నారు అని ఇచ్చిందన్నమాట. అది నాకు ఫస్ట్ నుండి అలవాటైంది అది అంతే. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా రాస్తున్నారు కదా, అది ఫస్ట్ నుండి అలవాటు అంతే. ఈ మగ్గడానికి అయితే కాసేపు అయితే మూత పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ కాకుండా 1 మినిట్ మూత పెట్టుకున్నా మనకు అది మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. మగ్గినప్పుడే మనకు మంచిగా ఉంటుంది అన్నమాట. మనకు ఉల్లిగడ్డలు మగ్గినప్పుడే మంచిగా ఉంటుంది. 1 మినిట్ అయితే అయిపోయింది. ఇదిగోండి మగ్గినవి చూసిండ్లా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇట్లనే చేసుకుంటాను కాబట్టి మీకు ఇట్లనే చూపిస్తున్నా.
చపాతీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. ఇప్పుడు బీరకాయను వేసుకోవాలి. ఇదైతే మంచిగా కలుపుకోవాలి. మనం కొంచెం మగ్గనియాలి. మగ్గాలంటే మనం కొంచెం మూత అయితే వేసుకోవాలి. ఇప్పుడు మన బీరకాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ కారం, చిన్న చిటికెడు ఇంత ఇంత గరం మసాలా, అంతే, ఏం వేయొద్దు దీంట్లో. ఈ రెండైతే వేసుకోవాలి. నేనైతే అంత సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటా, మీకు తెలుసు కదా. ఇంతకుముందు వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. నేను సిమ్లోనే పెట్టుకొనే చేసుకుంటా, స్టవ్ మొత్తం సిమ్లోనే పెడతా. మంచిగా ఈ నూనె మొత్తం తేలింది కదా కారం వేసుకున్నాక, మనం కారం గరం మసాలా వేసుకున్నాక నూనె మొత్తం తేలింది కదా. తేలిన తర్వాత ఇప్పుడు ఈ పాలను వేసుకోవాలి. ఈ 100 ml పాలను అయితే పోసుకోవాలి. మీకు ఈ తెల్లగా కర్రీ తెల్లగా రావాలంటే పచ్చిమిరపకాయల కారం వేసుకోవచ్చు, లేదంటే ఎండు మిరపకాయల కారం. మరీ పచ్చిమిరపకాయల కారం దీంట్లో నాకు నచ్చదు, అందుకు నేను ఈ ఎండు కారం వేసుకొని ఈ పాలు పోసుకుంటాను.
ఇంకా ఇది సిమ్లోనే ఇక దగ్గరికి కావాలి. మూత పెట్టుకొని ఇక ఇది దగ్గరికి అయితే చేసుకుందాము. దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టుకొని సిమ్ములోనే ఉండాలి. ఈ సిమ్ములోనే ఉన్నప్పుడే ఆ కూరకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. పెద్దగా పెట్టి కూర టేస్ట్ రావాలంటే అస్సలు రాదు. నాకైతే అట్లా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి కామెంట్లో. పెద్దగా కూడా పెట్టచ్చు అని చెప్పండి. ఈ కూర అయితే నేను సిమ్లో పెట్టుకొని, ఏ కూర అయినా సిమ్లో పెట్టుకొని చేసుకుంటా. సిమ్లో పెట్టినప్పుడే నాకు టేస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి, పాలు పోసుకున్నాక కొంచెం ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర పచ్చిగా ఉంటే మంచిగా ఉండదు దీంట్లో. నేను ఇంకా కొన్ని పాలు కూడా పోసుకుందామని అనుకుంటున్నా. ఇంకా కొన్ని పాలు కూడా పోసుకుంటానా. ఒక్కోసారి బీరకాయలు కొంచెం తక్కువ వస్తాయి, కొంచెం ఎక్కువ వస్తాయి కదా. అరకిలోకి ఇది సరిపోతుంది. నాకే ఎందుకో కొంచెం మంచిగా అనిపిస్తుంది అని పోసుకోవాలనుకొని పోసుకున్నాను అనమాట. ఇంకా ఇది మొత్తం దగ్గరికి కావాలి. దగ్గరికి అయ్యి నూనె బయటికి తేలేసరికి ఇంకా బాగుంటుంది. ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుందాము. ఇంకా అయిపోయింది ఈ కర్రీ అయితే. ఇదిగోండి, మనకు ఇట్లా ఉంటుంది కర్రీ అయితే. తెలియని వాళ్ళకి పెట్టినా కానీ గుర్తుపట్టకుంటుంటుంది. టేస్ట్ మాత్రం అమోఘం, ఇంకా చాలా బాగుంటుంది. చపాతీలోకి అయినా మనకి అన్నంలోకి అయినా. ఇప్పుడు మేము అన్నంలోకి వండుకుంటున్నాం కదా, అందుకే కొంచెం లూజ్ చేసిన. లేదంటే చపాతీలో కూడా కొంచెం ఇంకా కొంచెం దగ్గరికి చేసుకోవచ్చు. ఎట్లయినా చపాతీలోకి కూడా బాగుంటుంది, ఇట్లా ఇట్లా కూడా బాగుంటుంది. ఇంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మన బీరకాయ పాలు పోసిన కూర అయితే ఇక అయిపోయినట్టే. ఇంతే. ఇంకా ఈ దీని వేడితోనే మొత్తం ఇంకా కొంచెం దగ్గరకు వస్తుంది. ఇది triple layer stainless steel bowls అన్నట్టు చాలా బాగుంటున్నాయి. వీటిలలో వండిన కాడ నుండి మనకు కూర కూడా టేస్ట్ మారతలేదు. ఈ అల్యూమినియం వాటిలలో వండినట్టయితే కర్రీ ఉండదు, కుండలలో వండుకున్న ఫీలింగే వస్తుంది మనకి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.